కుస్ల్యా సుప్రజా రామ పూర్వా ప్రవర్తతే ప్రవర్త ముఖరచా కర్తవ్యం దైవ అవును స్నానం చేసావు నాన్న అల్లు తోడమే మర్చిపోయాను ఊరికే చెప్పానమ్మా పద్మావతమ్మా పాలు పద్మావతమ్మా పాలు త్వరగా రా అమ్మా అసలే పొద్దుకుపోయింది ఇంకా చాలా ఇళ్ళకి వెళ్ళాలి అయ్యో పిలవమంటాడు లేవడు ఎందుకు చెవి కోసం మేకలు అలా అరుస్తున్నావు నా పేరు వీదంతా వినాలా వీదంతా వినపడుతుంది కానీ కానీ అబ్బా ఏమీ లేదమ్మా ఎంతసేపు కాదు ఇంకా లేవడు పేపర్ పట్టుకు నారా ఇది ఆ పోత లాగా ఉన్నా నువ్ అమ్మా పద్మా ఇన్స్టిట్యూట్ టైం అవుతోంది ఇంకా బయలుదేరేమిటి అప్పుడే తొమ్మిది అయింది నాకు ఒంటించి బయలుదేరాలి కదా త్వరగా కానీ బాబు ఈ రోజు త్వరగా బయలుదేరుతున్నావు అదే నాకు తెలుస్తావట అయ్యో ఇంకా రెడీ అవ్వలేదు నాకు అమ్మా ఇడ్లీ పొయ్యి మీదే ఉంది పూరి ఇదిగో ఇంకా ముద్దగానే ఉంది సాంబార్ మాత్రం రెడీ ఆ ముద్దలేవండి సాంబార్ అద్దుకుని తినేస్తాను అదేమిటి బాబు ఇంటర్తో పాటు తిండి కూడా డబ్బులు తీసుకునే పర్వాలేదండి నాన్న వెళతాను మీకెవరో బుద్ధిందా ఆడతా రోడ్డు మీద వెళ్తుంటే డాష్ కొడతారా వాళ్ళు ఆలు కొడతాను సాయంకాలం వచ్చి మీ సంగతి చూస్తాను హైదరాబాద్ వస్తావా ఈ బాదీగారి పని ఇంకెంతకాలం గురు నువ్వు ధైర్యం చేయకపోతే వేరే ఎవరైనా తన్నుకు పోతారు ఆ తర్వాత నువ్వు బాదీగారిటి పని చెయ్యాలి ఆ జంటకే చూ డోంట్ వాంట్ ఎనీ ఎక్స్ప్లనేషన్స్ చూడు మిస్టర్ వెంకటేష్ ఇవాళ అర్ధరాత్రి అయినా సరే పని పూర్తి చేసిన తర్వాత వెళ్ళాలి కావాలంటే ఓటీ తీసుకో ఐఎమ్ సారీ సార్ కావాలంటే భోజనం టైంలో చేస్తాను ఫైవ్ ఓ క్లాక్ ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళాలి సార్ యు నో సంథింగ్ లేబర్ యూని నైట్ లో మేనేజ్మెంట్ గురి నువ్వు లేబర్వి కాదు మేనేజ్మెంట్ అంతకన్నా కాదు ఊరికే టెంపరీ నే తలుచుకుంటే నీ సీటుని నారసింహ అవతారం చేయిస్తాను మాత్రం నన్నే చూతూ అంటారా నాలుగు గంటలకు ఫోన్ వస్తుంది అమ్మా బాబు ఉన్నారా ఉన్నారు బా అమ్మ పోయింది నాలుగు గంటలకు మళ్ళీ పోద్ది హలో ఎవరు మిస్టర్ వెంకటేష్ నీకు ఫోను హలో హలో నేనే గురువా హలో గట్టిగా మాట్లాడండి వినిపిస్తా లేదు బామకి సీరియస్ సార్ బామకి సీరియస్ అంట ముసల్దా చూస్తూ అంత తొందరగా పోతులే డాక్టర్ రమ్మంటున్నారా రెండు రోజులు ఆపమను ఆదివారం వెళ్ళచ్చు ఇక్కడ మా బాయ్ నాకు పర్మిషన్ ఇవ్వట్లేదు ఆ తుత్తు గాడికి ఫోన్ సార్ డాక్టర్ మీతో మాట్లాడతాడా రాతో మాట్లాడతాడా హలో ఏరా వెధవా ఒక జీవి పోతూ ఉంటే మనవణ్ణి చూడటానికి వెళ్ళనివ్వవు కదూ నీ పేరు పద్మనాభం కదూ నా పేరు నీకు ఎలా తెలుసు నీ లైఫ్ హిస్టరీ నాకు తెలుసు నీకు ఎయిడ్స్ ఉన్న సంగతి కూడా నాకు తెలుసు నాకు ఎయిడ్స్ అవును ఎయిడ్స్ ఉన్న వాళ్ళంతా అప్పుడప్పుడు తూత్తు అని వస్తూ ఉంటారు అలాగా ఇది మీకు ఎయిడ్స్ ఎయిడ్స్ కదా గవర్నమెంట్ ఎయిడ్స్ నాకేదో డౌట్ గానే ఉంది సార్ అదంతా నీకెందుకని నువ్వు వెళ్ళి మీ బామ్మని పైకి పంపించి ఏర్పాటు చేసుకో వెళ్ళవద్దు సరిగమ పదని టీచర్ నాకు సంగీతం నేర్పుతావా సైకిల్ కి లైసెన్స్ ఉందా సైకిల్ కి ఎందుకు లైసెన్స్ సరే నీకైనా ఉందా దేనికి కారణం లేకుండా దేనికి చెప్తారా గల్ఫ్ లో వాడు వస్తే పెట్రోల్ రేటు పెరుగుతుంది ఇక్కడ ఎందుకు రా తోటకూరు రేటు పెరుగుతుంది నన్ను అడిగితే నాకేం తెలుసాయా తిరుపతి లడ్డు ఢిల్లీలో దొరుకుతుందిరా అలాగా కలకత్తా రసగుల్లా ఎందుకని ఇక్కడ దొరకదు అది నన్ను అడిగితే డబ్బింగ్ సినిమా ఇక్కడ వంద రోజులు ఆడుతుంది అదే తెలుగులో తీస్తే ఎందుకు ఆ సరే ఏ చేత కొడదాం రెండు చేతులతో కొడదాం అమ్మో నువ్వెందుకు కొడుతున్నావు నాకు అర్థమైంది ఇక సత్యన ఈ జన్మలో ఈ వీధిలో రాదు దేవుడు అమ్మో శభాష్ వెంకటేష్ నాకు వీధిలో ఉన్న ప్రాబ్లమ్స్ తెచ్చి పెడతారా ఏమండి ఏమిటండి అదే అదేం లేదు బాబు ఈ గది వాడకుండా ఖాళీగా ఉంది నీలా మంచి వాళ్ళు ఎవరైనా వస్తే ఇద్దామని కళ్ళెదుర్ ఈ వచ్చిన పెట్టుకుని అటు కాదు ఇటు నీ భార్య గురించి చెప్తున్నాను నేను ఆమెతో మాట్లాడతాను కౌగలించుకుంటాను ఇది మీకు తప్పుగా అనిపిస్తుందా అనిపించదు ఇదే అక్కడ గుర్తుంది ఈ కాలం కుర్రాలని నమ్మకండి మీరు సారే వస్తారా సారా సరే మీ ఆవిడన్ చూసి మీరు ఆవిడ బయటకు వెళ్ళినప్పుడు అందరూ తండ్రి ఖాళీగా ఉందని చెప్పారు బైకి మంచి ఏరియా అండి పక్కనే గుడి ఉంది రోజు దేవుడి దర్శనం చేసుకోవచ్చు మేము వచ్చింది ఆ అమ్మాయి దర్శనం కోసం సార్

అతనికి రూపాయి ఇచ్చి టీ తాగమని చెప్పరా దామ్మా దా మేడం మేము ఇంత ముందు రైల్వే కాలనీలో ఉండేవాళ్ళం ఆ ఇంటి ఓనర్ కి పది సంవత్సరాలుగా పిల్లలు లేరు వాళ్ళ అదృష్టం బాగుండి మేమెిన ఒక్క సంవత్సరంలోనే ఒక బాబు కవల పిల్లలు పుట్టారు చెక్కర్ ఎప్పుడు అడిగినా స్టాక్ లేదు స్టాక్ లేదని చెప్పండి తప్ప వేరే సమాధానమే రాదా బిజినెస్ లో మాట మార్చకూడదమ్మా అని వ్యాపారానికే మంచిది కాదు చెక్కర్లేదు లోకల్ కూర్చొని చెప్పడం కంటే కొట్టు ముసి బయట కూర్చొని జీతం తీసుకో మేము అనవసరంగా క్యూలో నుంచి చూడండి దేనికి తెలుసుకున్నావుగా దయచే వెళ్ళా నెక్స్ట్ కెమెరా కొత్తదా బాబు ఫిల్మ్ లేదండి అదే కావాలి మీ షాప్ లో చెక్కర్లేదు కదా స్టాక్ బోర్డు చూసుకో షాప్ నెంబర్ అండి స్మైల్ ప్లీజ్ థాంక్యూ పత్రికా విలేకరా రాసుకో రేపు పేపర్ లో చూసుకుంటాను